ఓం శ్రీ గురుభ్యో నమః. స్వస్తి శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం. ఈరోజు సోమవారం, జూలై 21వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజు తిథి ఏకాదశి, ఉదయం 9:40 వరకు ఉంటుంది. తదుపరి ద్వాదశి. ఈరోజు నక్షత్రం రోహిణీ నక్షత్రం, రాత్రి 9:08 వరకు ఉంటుంది. తదుపరి మృగశిర నక్షత్రం. ఈరోజు యోగం వృద్ధి, సాయంత్రం 6:39 వరకు ఉంటుంది. తదుపరి ధ్రువం. ఈరోజు కరణం బాలవ, ఉదయం 9:40 వరకు ఉంటుంది. తదుపరి కౌలువ, రాత్రి 8:23 వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం 1:43 నుండి 3:12 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:44 నుండి 1:35 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9:06 వరకు ఉంటుంది. ఈరోజు గుళికాకాలం మధ్యాహ్నం 1:54 నుండి 3:30 వరకు ఉంటుంది. ఈరోజు యమగండ కాలం ఉదయం 10:42 నుండి 12:18 వరకు ఉంటుంది. ఈరోజు అమృతకాలం ఉదయం 10:42 నుండి 12:18 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యుడు కర్కాటక రాశిలోను, చంద్రుడు మేషరాశిలోను సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:54 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:43 ముగుస్తుంది. ఈరోజు దిశశూల తూర్పు దిక్కు. ఈరోజు తారాబలమున్న నక్షత్రాలు అశ్విని, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మగ, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్ర, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రావణ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభద్ర నక్షత్రాలు. ఈరోజు చంద్రబలమున్న రాశులు వృషభం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు, మీనరాశులు. శుభం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.